పాప, మన పక్కింటోడు రెండో పెళ్లి చేసుకున్నాడంట, మరి నేను కూడా వెళ్ళి రెండో పెళ్లి చేసుకుంటాను.
ఏమండి ఏమండి అండి, రెండు పెళ్లి చేసుకోకండి.
అదే చేయదురా. లేకపోతే ఎదురింటోడు సైన్ కొన్నాడు మనకు కూడా కొనండి, పక్కింటోడు నక్లీస్ కొన్నాడు మనకు కూడా కొనండి, వెనకింటోడు కారు కొన్నాడు మనకు కూడా కొనండి. మరి పైన ఉన్నవాడు రెండో పెళ్లి చేసుకున్నాడు, నేను కూడా రెండో పెళ్లి చేసుకున్నా.
లేదండి, తప్పు అయిపోయిందండి, క్షమించండి.
ఇప్పుడైనా వాడు గుర్తుపెట్టుకో పాప, మన చెయ్యి ఎంతవరకు సాపుతుందో అంతవరకే సాపాలి, మన స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకే ఉండాలి. ఎదటివాడు కారు ఉంది అది మనకే ఉండాలనుకుంటాం చాలా తప్పు. మన స్థాయి అంత కాదు, మనం ఎంతవరకు ఉన్నామో అంతవరకే ఉండాలి. అర్థమైందా? మన స్తోమతకు మించి ఎప్పుడూ ఉండకూడదు.
అర్థం తప్పు అయిపోయిందండి,
ఇది అర్థం చేసుకుంటే ప్రతి కుటుంబం కూడా బాగుంటుంది.
తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు అన్న.
ఓకే.